Asaduddin ఓవైసీకి సంబంధించిన కాలేజీలు కానీ లేకపోతే స్కూల్స్ కానీ ఆయన ప్రైవేట్ ప్రాపర్టీలు కానీ చాలా కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులను వాడుకుంటున్నాడట. ఈ సోదరుడు చెప్తుంది అదే. నిజంగా ఆ వక్ఫ్ బోర్డు భూములు, వక్ఫ్ బోర్డు ఆస్తి అంటే ఏంటిది? అల్లా అదే ఆస్తి. ఆ అల్లా ఆస్తి ఎవరికి ఇవ్వాలి? అల్లా బిడ్డలందరికీ ఇవ్వాలి. కానీ ఎందుకు పేదవాళ్ళ కోసం ఒక హాస్పిటల్ లేదు, పేదవాళ్ళ కోసం ఒక స్కూల్ లేదు, పేదవాళ్ళ బతుకులు మార్చడానికి లేదు, లేకపోతే వాళ్ళకి ఇండ్లు కట్టివ్వడానికి లేదు? ఎన్ని ఆస్తులు ఉన్నాయే వక్ఫ్ పేరు మీద, కానీ ఎందుకు ఇంకా ముస్లిమ్స్లు సొంత ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు? ఎందుకు ముస్లిం పిల్లలు ఇంకా చాలా వరకు సైకిల్ షాప్స్లో అలా పనిచేస్తూ ఉన్నారు? వక్ఫ్ బోర్డు నిధులను వాళ్ళ కోసం ఎందుకు వాడట్లేదు? ఈరోజు ఒక సామాన్య ముస్లిం సోదరుడు అడుగుతున్న ప్రశ్న. మరి వక్ఫ్ బోర్డు గురించి వీడియో చేసినప్పుడల్లా కింద నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళంతా ఈ అన్నకేమని సమాధానం చెప్తారు? వక్ఫ్ బోర్డు సవరణ జరగాల్సిందే. కొందరి కబంధ హస్తాలలో వాళ్ళ సొంతంగా వాడుకోవడానికి వక్ఫ్ బోర్డుని ఉపయోగిస్తున్నారు, దీనికి కళ్ళెం వెయ్యాల్సిందే అని చెప్తున్నాడు. మరి ఏమంటారు దీనికి? మీ సమాధానం ఏంటి? ఇప్పుడు మాట్లాడండి.